చూసాం బాలాపూర్ వినాయకుడి యొక్క శోభాయాత్ర ఏ విధంగా జరుగుతోంది, లడ్డూ వేలంపాటికి సంబంధించిన విశిష్టతలు ఏంటి అనేది. మరి క్రేన్ నెంబర్ 4 ఎన్టీఆర్ 4 వద్ద, ఎన్టీఆర్ మార్గ్ వద్ద ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎన్ని విగ్రహాలు ఇప్పటికే గంట పాటు నిమజ్జనానికి సమయం పడుతున్నట్టుగా తెలుస్తుంది, భక్తులు వేచి చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటని తెలియజేయడానికి మా బ్యూరో చీఫ్ రాజు సిద్ధంగా ఉన్నారు. రైట్ రాజు.
ఆశ, ఈ నవరాత్రులకు సంబంధించినటువంటి పూజలన్నీ అందుకున్నటువంటి గణనాథులందరూ కూడా ఈ రోజు నిమజ్జనానికి హైదరాబాద్ లోని వినాయకులందరూ కూడా అలొకేషన్ చేసినటువంటి ట్యాంక్ బండ్, ఎన్టీఆర్ మార్గ ప్రాంతాలకన్నీ కూడా తరలి రావడం జరిగింది. ఇప్పటికే రాత్రి నుంచి కూడా చాలా విగ్రహాలను కూడా నిమజ్జనం చేసేందుకు పోలీసులు ప్రయత్నాలు చేయడం జరిగింది. దాదాపు ఇప్పటికే దాదాపు మోస్ట్లీ 60% వినాయకుల విగ్రహాలన్నీ కూడా నిమజ్జనానికి ఇక్కడికి ట్యాంక్ బండ్ వరకు తీసుకురావడం జరిగింది. రాత్రి నుంచి కూడా నిమజ్జనాలు కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికి కూడా సమయం ఇప్పుడు 7:30 కావస్తా ఉంది. ఇప్పటికి కూడా అటు రవీంద్ర భారతి నుంచి ఇటు ఇందిరా పార్కు, అదేవిధంగా లిబర్టీ నుంచి ఎన్టీఆర్ మార్గ్ వరకు కూడా భారీగా క్యూలు కట్టేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నట్టు నిమజ్జనాల కోసం అయితే చాలా పకడ్బందీ ఏర్పాట్ల ద్వారా నిమజ్జనాలు ప్రశాంతంగా జరిగేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లు అయితే జిహెచ్ఎంసీ, పోలీసు, అదేవిధంగా ఇతర డిఆర్ఎఫ్ సిబ్బంది అంతా కూడా కోఆర్డినేషన్ తో ఇక్కడ కొనసాగుతా ఉంది. ఎందుకంటే మధ్యాహ్నం లోపు ఖైరతాబాద్ బడా గణేష్ ని నిమజ్జనం చేసేందుకు కావాల్సిన ఏర్పాట్లు క్రేన్ నెంబర్ 4, 5 మధ్యలో ఏర్పాటు చేసి పెట్టున్నారు. ఈ ఒక్క క్రేన్ తప్ప ఇక్కడ నుంచి 1 to 26 crane నెంబర్లు మొత్తం ఏర్పాటు చేసినటువంటి జిహెచ్ఎంసీ ద్వారా వినాయక విగ్రహాలన్నీ కూడా నిమజ్జనానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడికి క్రేన్ కి నెంబర్లతో సహా నిమజ్జనానికి కావాల్సినటువంటి ఏ ఏ ఏ ప్రాంతానికి సంబంధించినటువంటి వెహికల్ ఆ ప్రాంతానికి పోయేలాగా, ఆ క్రేన్ నెంబర్ పోయేలాగా ముందే వాళ్ళకి అలొకేషన్ చేసి పెట్టున్నారు. కాబట్టి అదే పద్ధతిలో ఆ క్రేన్ నెంబర్ పోయే విధంగా ఇక్కడ ట్రాఫిక్ కూడా క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒక నిమజ్జనానికి భారీ వాహనాలు రావడం, పెద్ద పెద్ద ట్రక్కుల్లో వినాయక విగ్రహాలు చిన్నగా ఉన్నప్పుడు కూడా ట్రక్కులు పెద్దగా ఉండడం వల్ల ఇక్కడ ట్రాఫిక్ అంతా బాగా జామ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాత్రి నుంచి కూడా పిల్లలు, మహిళలు అనే సంబంధం లేకుండా అందరూ నిమజ్జనం వద్ద శోభాయాత్రను కొనసాగించుకుంటూ వచ్చారు. సో చాలా మంది అలసిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళకి చేతీరానికి కావాల్సినటువంటి మంచినీళ్ళ సౌకర్యం కూడా ఏర్పాటు చేసింది జిహెచ్ఎంసీ. అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది ఇక్కడ రోడ్డు పైన ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునే విధంగా ఇక్కడ వచ్చినటువంటి నిర్వాహకులు కానీ మండపాలకు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాటి పాటు వేసేటువంటి పూలు కావచ్చు, ఇతర ఫ్లవర్స్ ఇవన్నీ ఏదైతే ఉన్నాయో పేపర్ కటింగ్స్ వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి రోడ్ని శుభ్రపరిచేటువంటి కార్యక్రమం జిహెచ్ఎంసీ సిబ్బంది చేస్తూ ఉంటారు. డిఆర్ఎఫ్ సిబ్బంది కూడా లోపల నిమజ్జనమైనటువంటి విగ్రహాలు ఏవైతే వాటిని కూడా తొలగించే ప్రయత్నం ఎప్పటికప్పుడు ఏర్పాటు చేసుకుంటూ పెట్టారు. సో ఈ విధంగా మొత్తం ఈ ఎన్టీఆర్ మార్గ్ నుంచి ట్యాంక్ బండ్ పైన ఉన్నటువంటి 26 నెంబర్ ట్రైన్ వరకు కూడా పూర్తి స్థాయిలో విగ్రహాల నిమజ్జనం కొద్దిగా ఆలస్యం అవుతున్నప్పటికీ కూడా, స్లోగా జరుగుతున్నప్పటికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఇక్కడ అదేవిధంగా జిహెచ్ఎంసీకి సంబంధించి మెడికల్ టీములు, పోలీసు స్పెషల్ ఫోర్స్, అదేవిధంగా ఆర్ఎన్బి వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు అందరూ కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ క్యాంప్ కార్యాలయాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ క్యాంప్ కార్యాలయాల ద్వారా ఎవరికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా వెంటనే అలర్ట్ అయ్యే విధంగా ఎప్పటికీ మైక్ లో అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. ప్రత్యేకంగా ఏ విగ్రహం ఎక్కడ వెళ్ళాలి, ఏ నెంబర్ క్రేన్ దగ్గరికి వెళ్ళాలి, అదే అక్కడ ఎవరిని సంప్రదించాలి అనేటువంటి అంశాలన్నీ కూడా ఎప్పటికప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితి మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా మంచి కోఆర్డినేషన్ తోటి జిహెచ్ఎంసీ అయితే ప్రస్తుతానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆశ,
రాజు, ఈ నిమజ్జనాలు మనం చూస్తున్నాం, గత 2 రోజుల నుంచి జరుగుతూనే ట్యాంక్ బండ్కి వస్తున్నాయి. ట్రాఫిక్ కూడా మనం చూస్తున్నాం. అయితే ట్రాఫిక్ సంబంధించి కూడా కొన్ని డైవర్షన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఎక్కడ వాహనదారులు ఇబ్బంది పడకుండా మెట్రోకి కూడా సంబంధించి రాత్రి 2 గంటల వరకు ఫ్లెక్సిబిలిటీ వెసులుబాటు ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఎప్పటిలోగా ఈ నిమజ్జనాన్ని కంప్లీట్ అయ్యే అవకాశం ఉందనుకోవచ్చు? నైట్ ఈ రోజు రేపటికల్లా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యే అవకాశం ఉందనుకోవచ్చా? మినీ ట్యాంక్ బండ్స్ అంటే ఎక్కడికక్కడ పౌండ్స్ కూడా ఏర్పాటు చేసినట్టు తెలిసింది కదా, దానికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
పాండ్స్ సంబంధించి చిన్న చిన్న విగ్రహాలు కాలనీలలో, అదేవిధంగా బస్తీలో ఉన్నటువంటి విగ్రహాలను పాండ్స్ లో వేసేందుకు జిహెచ్ఎంసీ ఇప్పటికే ఎన్టీఆర్ ఇక్కడ ఎన్టీఆర్ స్టేడియంలో కానీ లేకుంటే అలాంటి పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో, అదేవిధంగా హైదరాబాద్ నగరానికి ఇరువైపులా అటు షామీర్పేట చెరువు, అదేవిధంగా సరూర్ నగర్ చెరువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా కొన్ని అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి డైవర్ట్ చేయడం జరిగింది. అయితే ఆనవాయితీ, ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు సెప్టెంబర్ 7 ప్రజాపాలన దినోత్సవం జరపాలని రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇవన్నీ మిలాదు నబీ నిన్న రావడం, వీటన్నిటి నేపథ్యంలో కొన్ని డైవర్షన్స్ కూడా చేయడం జరిగింది. ఇక మరి కాసేపట్లో ట్రాఫిక్ పెరిగే అవకాశం ఉంది. భక్తులు పెద్ద ఎత్తున ట్యాంక్ బండ్ చేరుకోవడానికి, నిమజ్జనాలు చూసేందుకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ బారికేడ్స్ కూడా ఏర్పాటు చేశారు. వాహనాలకు తప్ప మనుషులకు అనుమతి లేకుండా కూడా కొన్ని ప్రాంతాలు చెక్ చేయడం జరిగింది. ఇక ఖైరతాబాద్ వినాయక విగ్రహం మొదలైన కానుండి బస్సులు భారీ సంఖ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. దాదాపు ఖైరతాబాద్ నుంచి ఇక్కడికి ఎంత టైం పడుతుందో రావడానికి, వచ్చిన తర్వాత ప్రత్యేక పూజలు చేసి నిమజ్జనం చేయడానికి అంతకంటే ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంది. అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికోసం కావాల్సిన ప్రత్యేక లైన్ ని ఇప్పుడు అంబేద్కర్ సచివాలయం ఏదైతుందో సచివాలయం ఎదురుగా నేను రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ప్రారంభించినటువంటి ఆ మార్గం ద్వారానే ఖైరతాబాద్ వినాయకుడు ఆపోజిట్ లో వచ్చేలాగా ప్లాన్ చేసి పెట్టారు. ఇక ఎక్కడెక్కడ పాండ్స్ ఏర్పాటు చేశారో ఆ పాండ్స్లలో స్థానికంగా ఉన్నటువంటి విగ్రహాల నిమజ్జనం కోసం ఏర్పాటు చేస్తే ఇక్కడికి మాత్రం కేవలం అలొకేషన్ చేసినటువంటి ఎప్పుడు రెగ్యులర్ గా సాంప్రదాయంగా కొన్ని ఏళ్ల నుంచి వచ్చేటువంటి విగ్రహాలకు మాత్రం, పెద్ద పెద్ద వినాయక విగ్రహాలకు మాత్రమే ఇక్కడికి అనుమతిచ్చారని చెప్పేసి తెలుస్తా ఉంది. సో ఈ మొత్తంగా ఈ ఖైరతాబాద్ వినాయక విగ్రహం నిమజ్జనం అయితే కనుక మిగతా విగ్రహాలన్నీ నిమజ్జనం ఆగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అది ఆగిపోయిన తర్వాత ఖైరతాబాద్ పూర్తయిన తర్వాత మిగతా అన్ని ప్రారంభమైతే గతంలో మనకు ఎక్స్పీరియన్స్ చూస్తే దాదాపు తెల్లవారుజాము వరకు మళ్ళీ మరుసటి రోజు మధ్యాహ్నం వరకు కూడా జరిగేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఆశ.
రైట్ రాజు, మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం.